హాయ్ హలో అందరికీ. సో అందరికీ స్వామి శరణయ్యప్ప. ఇప్పుడు మేము ఈరోజు పొద్దునే మైపాడు బీచ్కి వచ్చాము. మైపాడు బీచ్కి వచ్చిన తర్వాత ఉదయం లేచిన తర్వాత మాకు కాలకృత్యాలు చేయడానికి ప్లేస్ ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే మైపాడు బీచ్ సరౌండింగ్స్ ఎక్కడ బాత్రూమ్స్ అయితే లేవు. సో మేమంతా వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తే ఇలాంటి అద్భుతమైన వండర్ఫుల్ ప్లేస్ ఓపెన్ బాత్రూమ్ ఒకటి దొరికింది. స్వామి శరణం. ఇప్పుడు మా మా కార్యక్రమాలు మేము కంప్లీట్ చేసుకొని మళ్ళీ బీచ్ స్నానానికి అయితే బయలుదేరాము. ఎవరైనా మైపాడు బీచ్కి వచ్చిన వాళ్ళు ఇట్లా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ రిసార్ట్ తీసుకునే వాళ్ళకి వాష్రూమ్ ఉంటుంది. నార్మల్గా స్నానం చేయడానికి ఎవరైనా వస్తారు కదా, వాళ్ళకైతే వాష్రూమ్ అలాంటివి ఏమి ఉండవు. ఇప్పుడు మనం వెహికల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
చూస్తున్నారు కదా, ఆల్రెడీ మన స్వామి కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకుని మన కోసం వెయిట్ చేస్తున్నాడు. స్వామి శరణం. స్వామి ఏదో ఫోన్లో బిజీగా ఉన్నాడు. అదే మన బండి అన్లాక్. స్వామి ఏ శరణం అయ్యప్ప. కారు ఎక్కేటప్పుడు ఎప్పుడైనా ఇలాంటివి చేయండి టు అవాయిడ్. కార్ సరిగ్గా రాదు. ఇప్పుడు I need to turn this car. చూసా చూడండి ఎలా తిప్పుతాను. నేను ఒక్కనే ఉన్నాను కాబట్టి తిప్పిన తర్వాత మీకు వీడియో చూపిస్తాను.
కాదు కావాలండి, కొత్తలో భలే ఎక్సైట్మెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. అసలు చిన్న రోడ్డు, మట్టి రోడ్డు, ఎలా తిప్పాలో లేదు వచ్చు, కానీ అంతంత మాత్రమే వచ్చు. క్లచ్ పైన కాలు పెట్టి స్టార్ట్ చేయాలి. స్టార్ట్ అయింది. <laughs> ఫస్ట్ గేర్. వెనకాల మా స్వామి భయపడతా ఉంటాడు. స్వామి ఏ శరణమయ్యప్ప. రోజు తొలుతా ఉంటే అలవాటు అవుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకసారి తోలితే అలవాటు అవ్వదు. ఎందుకన్నా మంచిది. ఇది రాంగ్ డెసిషన్ ఇట్లా చేయడం. ముందుకెళ్ళి నేను ఎలా తిప్పుతున్నాను మీకు చూడండి. కెమెరా సెట్ చేయడానికి చాలా లేట్ అయింది. ఫస్ట్ రివర్స్ తీయడానికి ఇది చిన్న రోడ్డు కాబట్టి అదే స్వామి ఎలా అలా తిప్పుకుంటే ఇక్కడ వరకు వచ్చాము. ఇప్పుడు ఎలా తిప్పాలో రిటర్న్ వెళ్ళాలో చూపిస్తాను చూడు. కెమెరా యాంగిల్ క్రాస్ ఉంటుంది, ఫోన్ పెట్టడానికి అలా పెట్టున్నాను. అన్నా అంటేనే ఉన్నావంటూనే చూసారా. ఇప్పుడు ఈ రోడ్లో నేను నేను కొత్త డ్రైవర్ని కాబట్టి ఈ రోడ్లో వచ్చాను, ఒక్కనే వేసుకొచ్చాను కారు. తిప్పడానికి అటు ఇటు భయపడతా చాలా సాహసం అని చెప్పాలి. సాధించేవారు డింబక.
సార్ కార్ వచ్చేసింది సార్ నీకు. అడిగే స్వామి డేంజర్, జాగ్రత్త, వెనక్కి వచ్చేస్తుంది బండి.
అడకిసి వచ్చేస్తుంది సార్. లేదు,
బండి అయిపోతే బ్రేకులు పడవు.
ఇప్పుడు అడిగిసి వచ్చేసినట్టే లేదా?
మ్మ్.
రాదా?
మ్మ్. పంతొమ్మిది ఎవరైనా ఎక్కిస్తారు, నార్మల్ డ్రైవింగ్ వచ్చిన అలాగే ఎక్కి.
నేను నార్మల్ డ్రైవింగ్ లాగే వచ్చా.
సరే, బండి ఆగకూడదు.
ఇలాంటి రోడ్డు ఎంత ఉంది?
పెట్రోల్ అయిపోయిందంట స్వామి చెప్పడం.
ఉంది కదా.
అదే ఆ ముళ్ళుతోనే తిరుపతి పోయి వచ్చాను స్వామి నేను.
ఎంత పట్టించారా ఇప్పుడు స్వామి?
రెండు వేలు పట్టించాను నేను.
ఇది ఎంత వస్తుంది
పదహారు
మామూలుగా? ఎంత రావాలి పర్ఫెక్ట్ వాడితే?
పద్దెనిమిది పంతొమ్మిది దాకా కూడా.
ఇది నీ సార్ రఫ్ కొట్టాడు కదా, అసలు ఎట్ట కొట్టకూడదు అంటే జీవన్ కాదు, జీవనం ఇది ఒకేసారి కొన్నారు కారు, ఒకే టైంలో కొన్నారు.
జీవంత నీట్గా ఉంటుంది.
జీవన్ నీట్గా ఉంటుంది జీవన్ది.
రఫ్ స్వామి, తొక్కి చంపేస్తాడు దీన్ని ఎట్ట పడితే.
బైక్ లా సాంగ్ కదా,
స్వామి నాకు భయం వేస్తుంది స్వామి.
భయపడద్దు
అయినా చూడు ఇట్ట
స్వామి.
స్వామి, తొందరపడమాక. ఒకటి తిరిగేసుకుంటా
బాగానా
మన గారు బాగా
అంత ఇంకేం బాగాలేదు సార్, మామూలుగా ఎక్కించాను.
డ్రైవింగ్ వచ్చేసింది.
అన్నా అంటేనే ఉన్నావంటూ
చెప్పేస్తున్నాడు.
నువ్వు చెప్పావు అరే. బెంగళూరు బెంగళూరు అదంతా బెంగళూరు చెన్నై.
బెంగళూరు ఎప్పుడైనా సిటీలో వచ్చి తిరిగితే కదా.
అవునులే అవునులే నాయనా, మీరు ఫారెన్లో ఉండేవాళ్ళు
నేను పోలేదు స్వామి.
పొద్దుకు పోయి జలుగు జలుగు కాసుకునే సార్ నువ్వు.
స్వామి. అయినా ఎట్ట మాట్లాడే మళ్ళీ వీడియో వీడియో బ్లాగ్కి స్వామి శరణం చెప్ప.
బొట్లు తెచ్చావా? బొట్లు
బొట్లు అలా నేను నీకు ఉంటావు ఇంటికాడ ఉంటావు అని చెప్పి నేను
నువ్వు ఎప్పుడు నీ కాడ ఉండాలి స్వామి. ఫస్ట్ టైం వేసిన వాళ్ళు
నేను గుడికి వెళ్తున్నాం కదా ఆడు ఉంటాయి కదా అని నేను అనుకున్నా.
ఫస్ట్ టైం వేసిన వాళ్ళు ఎప్పుడు క్యారీ చేయాలి.
Highlights only vertical Swami, remaining all horizontal. స్వామి శరణమయ్యప్ప.
మనం ఇప్పుడు మైపాడులో ఉన్న
మైపాడు బీచ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా జనాలు ఏం చూడాలి?
శివాలయం అండి.
శివాలయం ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే ఇక్కడ ఎన్ని విగ్రహాలు ఉంటాయి స్వామి, ఎన్ని గుళ్ళు ఉంటాయి? నవగ్రహాల.
ఎగ్జాక్ట్గా నాకు తెలియదండి.
కానీ మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ టెంపుల్స్ అన్ని మీరు దర్శించుకోవచ్చు.
చెప్పు నిజమే స్వామి.
నిజమేనండి.
మన ఈ టెంపుల్స్ దగ్గరే స్వామి వాళ్ళ ఊరు జేజేపేట. మీరు ఎవరైనా వచ్చినప్పుడు నేను కింద నెంబర్ పెడతాను, ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే స్వామిని అడగండి. అందరూ అలాగే చెప్తారు యూట్యూబ్లో స్వామి.
సారీ,
ఊరికే స్వామి ఇక్కడ ఉన్నాడు. స్వామి ఏ కంపెనీ నువ్వు? అయ్యో ఐఫోనా? ఇన్ఫోసిస్. ఇన్ఫోసిస్లో వర్క్ చేస్తాడు. ట్వంటీ ల్యాక్స్
అబద్ధం అది.
వెళ్ళాలి వీరుడు ఎక్కినాడు పల్లకి, వీరమణి కంఠుడు ఎక్కినాడు పల్లకి. తెలుసా
మనం
మనం
మనం కాబట్టి చేసాము.
నువ్వు చూడు, టాటా చెప్పు. ఇప్పుడు మనం రిసార్ట్కి వస్తున్నాం స్వామి. ఎందుకు వస్తున్నాం అంటే యదవల కోసం, స్వామి సార్ వీళ్ళ కోసం. స్వామి హర్ష స్వామి ఎందుకా? ఒక రెక్లెస్గా ఒక చూపు చూస్తాడు, చూపు చూసి.
నువ్వు వీడియోలో.
మరి
ఒక నెల ముందు వచ్చా కదా.
ఇది మేము చదువుకున్న బడి. అవునండి, ఇది ఒక గుడి.